భారత న్యాయ దినోత్సవం నేషనల్ లా డే సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన భారతదేశానికి అంకితం చేసి అమలు చేసే దినోత్సవం సందర్భంగా ఈరోజు డిసిసి కార్యాలయంలో మిత్రులు అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తూ భారత రాజ్యాంగాన్ని పరిరక్షించే దిశగా ఈరోజు మనమందరం ముందుకు నడుస్తూ ఉన్నాం. ఎందుకు పరిరక్షించడం అంటే బీజేపీ ప్రభుత్వం వచ్చినాక రాజ్యాంగాన్ని తుంగలో దొక్కే కార్యక్రమం జరుగుతూ ఉంది. దయచేసి భారత రాజ్యాంగం ప్రపంచంలోనే మన్నికైనది, ప్రజలందరికీ ఆమోదయోగ్యమైనది అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే బాధ్యత భారతీయ పౌరులందరిదనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. భారత రాజ్యాంగం అనేది చాలా గొప్పది. అంటే ఇక్కడ మరి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి యువకునికి ఓటు హక్కు. ఒకప్పుడు ఓటు హక్కు విధానం ధనికులకే ఉండేది. కానీ స్వతంత్రం వచ్చినాక మరి న్యాయ వ్యవస్థ రూపొందించి రాజ్యాంగం రూపొందించినాక హక్కుతో పాటు ఈక్వాలిటీతో పాటు మాట్లాడే విధానం కానీ సమానంగా ప్రజలందరికీ సమాన హక్కులు అనే మాట రాజ్యాంగంలో ఉంది. కాబట్టి భారతీయ పౌరులందరికీ రాజ్యాంగం భద్రత కల్పించింది. మరి ఈనాటి బీజేపీ ప్రభుత్వం విఘాతం కలిగిస్తుంది. దయచేసి ప్రజలందరూ గమనించాలన్న మాట కూడా చెప్తూ భారత రాజ్యాంగాన్ని మనమందరము మరి గట్టిగా నిలబడి పరిరక్షించుకొని భారత రాజ్యాంగం ద్వారానే సమానత్వము మరి సమతుల్యత అభివృద్ధిలో అందరూ ముందుకు నడిచే విధంగా ఉంది. కాబట్టి దాన్ని మనం మర్చిపోకూడదన్న మాట చెప్తూ రాజ్యాంగ నిర్మాతగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గారిని మరొకసారి ఈ సందర్భంగా స్మరించుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తాను.